డీకే శివకుమార్కి ప్రస్టేషన్ పీక్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే రెండున్నర సంవత్సరాలు సిద్ధరామయ్య ఉంటాడు, రెండున్నర సంవత్సరాలు డీకే ఉంటాడని అప్పుడు అధిష్టానం ముఖ్యంగా ఖర్గే వీళ్ళందరూ కలిసి డీకే శివకుమార్కి ఆయన్ని సముదాయించి రెండున్నర సంవత్సరాల తర్వాత మీరు మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చుందరు, అప్పటి వరకు కూడా సిద్ధరామయ్యకి సపోర్ట్ చేయండి అని ఆయన్ని సముదాయించి ఆయన అనుచరులు కూడా కూల్ చేసి మొత్తానికి కాంగ్రెస్ అయితే రెండు వేల ఇరవై మూడు మే పదవ తారీఖున అక్కడ కొలువు తీరింది బీజేపీని ఓడించి. మరి ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అయిపోయాయి. మొన్న అక్టోబర్తో రెండున్నర సంవత్సరాలు అయిపోయాయి. ఇంకా అధిష్టానం దీని గురించి మాట్లాడటం లేదు. అధిష్టానం మాట్లాడలేదు. మొన్నటి వరకు అధిష్టానం ఏం చెప్పిందంటే బీహార్ ఎన్నికలు అయిపోయినాయండి అన్నారు. సరే, బీహార్ ఎన్నికలు ఎలాగో ఉన్నాయి కదా, బీహార్ ఎన్నికలు ఆ బిజీలో ఉంటారు, ఇలాంటి సమయంలో అడగడం కరెక్ట్ కాదని డీకే శివకుమార్ కూడా ఏం పెద్దగా ఒత్తిడి తీసుకురాలేదు. సరే, బీహార్ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా అధిష్టానం కిమ్ముని అనకుండా అలాగే ఉంది. ఈ బీహార్ ఎన్నికలు ఘోరంగా ఓడిపోయినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇంకా వాళ్ళు ఏం మారుస్తారు? ఇప్పుడు సిద్ధరామయ్యని గనక కర్ణాటకలో మారిస్తే అది పార్టీ రెండు ముక్కలు అయిపోతుందేమో అని భయంగా ఉంది అధిష్టానానికి. పైగా పరిస్థితి బాగోలేదు, పార్టీ యొక్క పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది. రాహుల్ గాంధీ తప్ప ఇంకొకరు లేరు దానికి. ఆ రాహుల్ గాంధీ వల్ల పార్టీ దిగజారిపోతుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడేమొచ్చేసి అక్కడికి వెళ్ళి మళ్ళీ మార్చండి, నేను సీఎం కుర్చీలో కూర్చుంటున్నంటే ఊరుకోరు కదా. పైగా నిన్న వెళ్ళారు, సిద్ధరామయ్య వెళ్ళాడు, డీకే శివకుమార్ ఇద్దరూ వెళ్ళారు. మంత్రివర్గ విస్తరణ ఉంటుందని వెళ్ళారు. ఎవరెవరిని మళ్ళీ కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకోవాలి, ఎవరెవరిని తీసేయాలి, ఇలాంటివన్నీ మాట్లాడడానికి వెళ్ళారు. కానీ సీఎం కుర్చీ విషయంలో మాత్రం మాట్లాడలేదు. ఎందుకంటే సిద్ధరామయ్య ఏమంటున్నాడంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు నేను కొనసాగుతాను, నాకు ఎలాగో వయసు అయిపోయింది, నాకు కూడా మరి ఇకను మీరు సీనియర్స్ లాగా నేను మీరు ఇక రాజకీయాల్లో మీరు ఏం చెప్తే అది చేస్తాను, సీఎంగా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కొనసాగనివ్వండి, ఆ తర్వాత నేను మళ్ళీ సీఎం కుర్చీని అడగను, ఆ తర్వాత మనందరం కలిసి డీకే శివకుమార్ని సీఎం అభ్యర్థిగా ప్రకటిద్దాము అని అధిష్టానం దగ్గర కూడా మాట్లాడాడు. అలాగే ఖర్గే దగ్గర కూడా మాట్లాడాడు. సరే, వాళ్ళు ఏం అనలేదు, మారుస్తామనలేదు, సరే అలాగే చేయండి అని అనలేదు. ఎందుకంటే మారుస్తాము అంటే సిద్ధరామయ్య కోపం, మార్చము అంటే డీకే కోపం. ఎందుకు ఇవన్నీ? ఇప్పుడు డీకే శివకుమార్ ప్రతి విషయంలో ఫ్రస్ట్రేషన్ అవుతున్నాడు, కానీ బయటికి చెప్పట్లేదు. అనుచరులు మాత్రం ఊరుకోవడం లేదు. మీడియా పదే పదే ప్రశ్నలు అడుగుతుంది. ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పలేక నాకేంటి అడుగుతారు, నన్ను ఏం అడుగుతారు, మీరు జ్యోతిష్యుడిని అడగండి, నేను సీఎం అవుతానా అవనా అనేది అని చెప్పేస్తున్నాడు ఆయన. అధిష్టానాన్ని అడగండి అని ఇంతకుముందు అనేవాడు. ఇప్పుడేమొచ్చేసి జ్యోతిష్కుడిని అడగండి, జ్యోతిష్కుడు చెప్తాడు, నాకేం తెలుసు. ఆ ప్రెస్టేషన్ అంటే ఏం చేయాలి? ఒక పక్క అనుచరులు ఎప్పుడన్నా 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 వాళ్ళకి అదంతా అనవసరం, అధిష్టానంలో ఏం జరుగుతుందో అనవసరం, అక్కడ ఒత్తిడి ఏంటో అనవసరం. వాళ్ళకి ఏంటంటే డీకే శివకుమార్ సీఎం చైర్లో కూర్చోవాలి, డీకే శివకుమార్కి ఏంటంటే చైర్లో కూర్చోవాలి. కానీ అధిష్టానం దగ్గరికి వెళ్ళి అడిగేంత ఇది లేదు, ధైర్యం లేదు ఉన్నటువంటి పరిస్థితులు. ఇప్పుడు ఆల్రెడీ బీహార్లో కోల్పోయింది మామూలు కాదు, కనీసం ప్రతిపక్షానికి కూడా కాదు, మరి పది లోపేంటి, కనీసం ఒక ముప్పై నలభై స్థానాలైనా వస్తే ఒక పరువు నిలబెట్టినట్లు. అసలు జాతీయ పార్టీకి అన్ని తక్కువ, సింగిల్ డిజిటా, అది ఇప్పుడు వచ్చిన బాధ. ఇప్పుడు వెళ్ళి అడిగితే కుక్కను తిట్టినట్టు తిడతారు. ఆయన బాధ ఆయింది, ఈయన బాధ ఈయంది, వీళ్ళ బాధ వీళ్ళది. ఇదంతా కూడా మొత్తానికి సిద్ధరామయ్యకి బాగా కలిసి వచ్చింది.